ఫ్రెండ్స్, మనము ఈవేళ తోటకూర రెసిపీ చేసుకుందామండి. చాలా టేస్టీగా వేడివేడి అన్నంలో బాగుంటుందండి ఈ రెసిపీ. మనకి తోటకూర పప్పు మనకు మ్యారేజ్ అయిన తర్వాత దీని వాల్యూ తెలుస్తుందండి. ఎందుకంటే అప్పుడు మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఫస్ట్గా ఈ తోటకూర ఎలా ప్రిపేర్ చేద్దామో చెప్తాను. ఫస్ట్గా ఒక కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పు ఒక గ్లాస్ వేయాలండి. ఒక గ్లాసు టూ గ్లాస్ వాటర్ వేయాలండి. రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అది ఉడికించుకున్న తర్వాత మనం అదే కుక్కర్లో తోటకూర చక్కగా మనకి కూరలాగా ఉండకుండా మ్యాష్ లాగా అయిపోవాలి కాబట్టి అందులోనే ఉడికించుకోండి. ఒక పావు వాటర్ వేసుకొని అది చక్కగా చూడండి ఉడికిపోయింది. ఆ కందిపప్పు ఉడికిపోయింది కదా, అందులో ఆ తోటకూర వేసేయాలండి. చూడండి ఆకు కూడా తగలదు, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడాను ఆకు తగిలితే యాక్ యాక్ అంటారు. అందుకేనండి ఇది ఇలాగ చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా హెల్త్కి మంచిదండి, చాలా బాగుంటుంది. తోటకూర ప్రతి ఒక్కరు తినండి, హెల్త్కి చాలా వాల్యుబుల్ అండి ఇది. నెక్స్ట్ మనము ఒక కళాయి తీసుకోవాలండి. ఆ కళాయిలో ఆయిల్ వేసుకొని నెక్స్ట్గా ఫస్ట్గా మనము ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. తెల్లుల్లి అల్లము కచ్చిపిచ్చి చేసుకొని అందులో వేసుకోవాలండి. కలిపిన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. వేసుకున్నాక నెక్స్ట్గా ఆ ఉడికిన పప్పు ఉంటుంది కదా, అది అందులో వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. మనం ఇందులో కారం కూడా ఏ అవసరం లేదు, ఎందుకంటే ఎండుమిర్చి చాలండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోవాలండి, సాల్ట్ వేసుకోవాలండి. ఇంకేమీ అవసరం లేదండి. ఉట్టు పప్పు కూడా తినేయాలనిపిస్తుందండి. మీరెంతో ఇష్టపడతారు. ఎవరైనా చేసుంటే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, bye friends. ఇంతే. మీరు ఎంతమందికి తోటకూర పప్పు ఇష్టమో లైక్ చేసి.